అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ కిరణ్ నెహ్రూ, న్యూమరాలజిస్ట్ని. సో ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఒక పిలిచే పేరులో ఒక యు, ఒక ఐ, ఒక ఏ వస్తే ఏఈఐఓయు ఓవల్స్లో ఈ యుఐఏ మాత్రమే ఉంటే, బాగా వినండి, యుఐఏ పక్కన ఇంకొక ఏ, ఇంకొక యు, ఇంకొక ఐ ఉంటే వర్తించదు. ఎలా అంటే సునీత, SUNITHA, UIA, you అంటే 3, ఐ అంటే 9, ఏ అంటే 1, టోటల్ is equal to 13. So ఈ 13 అంటే ఇంతకుముందు 12 గురించి చెప్పాను. కాళ్ళకు ఊరేస్తే 12, కాళ్ళకేసిన ఉరి తీసేసి మెడకేస్తే, ఇక్కడ చూడండి ఒక దెయ్యం గుర్రం మీద వెళ్తుంటే కింద చిన్నపిల్లలు, చనిపోయిన వాళ్ళు, ఏడుపులు. So it's a number of death. చూడండి, డెత్ అని రాసుంది. This is a book written by my father. This is power of numerology, my father Nehru. So ఈ 13 నంబర్ని డెత్ నంబర్. ఇది కామెడీగా చెప్పే నంబర్ కాదు. 13 అంటేనే మృత్యు. The great Rajiv గాంధీలో 13వ నంబర్ వల్ల చిన్న ఏజ్లోనే ఆయన చనిపోవడం జరిగింది, ప్రమాద శాతం. సంజయ్ గాంధీలో 13, దివ్యభారతి 19 ఏళ్ళకే చనిపోయింది, 13వ నంబర్. ఈ 13వ నంబర్ ఎక్కడొచ్చినా అంటే పేరు ఎంత ఎక్కువైతే అంత ఘోరమైన చావు ఉంటుంది. నేను 100 మందికే తెలుసు 13వ నంబర్. అప్పుడు ఏమవుతుందంటే యాక్సిడెంట్స్ అయ్యే ప్రమాదం ఉంది, ఆరోగ్యం పాడే ప్రమాదం ఉంది. సో నేను కొన్ని యుఏఐ ఉండే పేర్లు చెప్తాను. Tulasi, TULASI, Mayuri, AUI, Supriya, Madhuri, Ruchita, Ruthvika. రష్యాలో కూడా యుఐఏ ఉండడం వల్ల గత 5 ఏళ్ళుగా యుద్ధంలో ఉంది. అండ్ 1995లో 15 ముక్కలయ్యింది. సుమతిలో యుఏఐ. సో ఈ మురళి అనే పేరు తీసుకుంటే MURALI, ఎం అంటే 4, యు అంటే 3, ఆర్ అంటే 9, ఏ అంటే 1, ఎల్ అంటే 3, ఐ అంటే 9. టోటల్ పేరులో 29 నంబర్ ఉంది. ఈ 29 నంబర్ అంటే తూకంలో లేని జీవితం. 2 చంద్రుడు బరువు తక్కువ, 9 కుజుడు బరువు ఎక్కువ. ఈ 29లో ఉంటే నంబర్ ఆఫ్ నో గ్రోత్. 10 ఏళ్ళ క్రితం ఎక్కడ ఉన్నారో 10 ఏళ్ళ క్రితం అక్కడే ఉంటారు. It is a number of problems, no growth, no development. ఒక ప్రాబ్లం తీర్చేస్తే ఇంకో ప్రాబ్లం వెయిట్ చేస్తూ ఉంటుంది. సో లైఫ్ అంతా కష్టాలు ఉంటాయి.
29లో దీంట్లో UAI అంటే 13. ఈ 13 డెత్ నంబర్ అంటారు. 29లో 13 పోతే 16 కాన్సనెంట్స్. ఈ 16ని యాక్సిడెంట్ నంబర్. సో నేను చూసిన మురళి ఎక్కువ మంది they are having lot of bad habits like cigarettes, alcohol and etcetera. వీళ్ళకి విపరీతమైన ప్రేమ, విపరీతమైన కోపం, బ్యాలెన్స్గా ఉండరు. So 29, 13, 16 are the defects in the name Murali. So బోరబండల దగ్గర నేను లాస్ట్ ఇయర్ మాధురి ఒక అమ్మాయి చెరుకు రసం తాగడానికి వెళ్ళింది. పొరపాటున జుట్టు వెళ్ళిపోయింది, చేయి అడ్డం పెడితే చేయి కూడా ఇక్కడ వరకు కట్ అయిపోయింది. ఆ చెరుకు రసం చేసే అతను ఆ 2 minutes ఏదో కాల్ వస్తే పక్కకి వెళ్ళాడు. వచ్చే లోపల ఇంత ఘోరం జరిగిపోయింది. చక్కని మిషన్ ఆపాడు. అప్పటికే ఇంత చెయ్యి కట్టు, సగం జుట్టు ఊడిపోయింది. ఈ UAI ఎక్కడొచ్చినా it will attract bad. Singer సునీతకి divorce, Russia యుద్ధం. అండ్ నేను చాలామంది UIA వాళ్ళని చూశాను. అర్లీ హెల్త్ ప్రాబ్లమ్స్, 40-45కి డెడ్లీ డిజీజెస్ వచ్చేస్తాయి. 13 in any format, UIA 13, నాలుగేళ్ళు ఒక I. Lasya Nanditha cantonment MLA, నాలుగేళ్ళు ఒక I, 13 number. She died in ORR in accident. Anant Ambani లక్షల కోట్లకి ఆసాని, బట్ ఏసీలో పనుకోలేడు, ఒంటరిగా నిద్రపోలేడు, స్టెరాయిడ్స్ వాడుతున్నాడు, ఇన్హేలర్స్ వాడుతున్నాడు, బరువు చాలా పెరిగిపోయాడు. ఒకప్పుడు తగ్గాడు, మళ్ళా పెరిగాడు. అనంత్ అంబానీలో కూడా నాలుగేళ్ళు ఒక ఐ. ఈ 13 నంబర్ వల్ల he will have severe health problems and had multiple surgeries also. చాలా సర్జరీస్ అయినాయి. సో 13 నంబర్ వల్ల he may attract bad or death any time. So ఎవరి పేరులో UIA ఉన్నా, 4 ఏలు ఒక ఐ ఉన్నా, is equal to death. So death may cause financial losses, మొండవడం, ఎవరి మాట వినకపోవడం, ఏం చేసినా కష్టం నష్టం రావడం, హెల్త్ పాడై, కొంతమంది డబ్బులు ఉంటాయి బట్ 13 నెంబర్ వల్ల హెల్త్ పాడైపోతుంది, రిలేషన్స్ పాడైపోతాయి. కొంతమందికి హెల్త్ బాగుంటుంది, డబ్బులు ఉండదు, కొంతమందికి రిలేషన్స్ ఉండవు. So that is depends on the date, month and year. So చాలామంది న్యూ బోర్న్ బేబీస్ పేరు కావాలి, రుచిత, రుత్విక ఇలా పేర్లు ఇస్తున్నారు. ఇలా UIA ఉండకూడదంటే ఇంకొక UIA పేరు ఇస్తున్నారు. సో పేరెంట్స్ చిన్నపిల్లలకి పేరు పెట్టడం ఒక పండగ, వాళ్ళకి మొదటి పండగ నామకరణం. సో చక్కటి పేర్లు ఇవ్వాలి. నాకు వాట్సాప్లో రోజు సార్ మా బిడ్డకి ఈ పేరు అనుకుంటున్నాం, ఈ పేరు అనుకుంటున్నాం. చిన్న పిల్లలకి పేరు ఎలా ఉందో అడగకండి.
స్క్రీన్లో కనిపించే నంబర్స్కి డైరెక్ట్ అపాయింట్మెంట్ తీసుకోండి. నేనే పేరు పెడతాను. ఆ డేటు మంత్ ఇయర్ ప్రకారం చక్కటి పేరు, మళ్ళీ ఇంటి పేరు కుదిరేలాగా సంతకం ఎలా చేయాలి, ఏ లక్కీ నంబర్స్ వాడాలి, సంతకం is very very important. Lucky stones are very very important. And lucky mobile number చెప్తాను, అన్లక్కీ కలర్స్, అన్లక్కీ డేట్స్ ఇస్తాను. అన్లక్కీ డేట్స్లో లాంగ్ జర్నీస్ చేయకుండా లక్కీ రోజుల్లో మంచి పనులు చేసేలాగా, లక్కీ నెంబర్ కలిసి వచ్చేలాగా ప్లాట్స్ లేదా అపార్ట్మెంట్స్ కొనుక్కోవడం ద్వారా మన ఆస్తి పెరుగుతుంది. సో ఈ 13వ నంబర్ ఎవరి పేరులో ఉన్నా కూడా చిన్న చిన్నగా వాళ్ళని డౌన్ చేస్తుంది అండ్ హెల్త్ ప్రాబ్లమ్స్ తెప్పిస్తుంది, unhappy ending of a life ఉంటుంది. సో మీ పేరు గమనించుకోండి. ఒక యు, ఒక ఏ, ఒక ఐ ఉన్నా, ఏ ఏ ఏ ఐ ఉన్నా మీరు డేంజర్లో ఉన్నట్టే. అండ్ 13 చాలా రూపాల్లో వస్తుంది. లైక్ శ్యామ్ SHYAMలో 13 ఉంది, జగన్ అనే పేరులో 13 ఉంది, కిషోర్ అనే పేరులో 13 ఉంది, మధు అనే పేరులో 13 ఉంది. ఈ 13 ఎక్కడొచ్చినా కూడా ఇది మృత్యు సమానము. ఒక్కసారిగా పడిపోయే నంబర్ 13. బాగుంటాం, పడిపోతాం. సో 13లో ఉన్నవాళ్ళు, లేదా మీకు ఏం చేసినా కలిసి రావడం లేదా, హెల్త్ పాడవుతూ ఉందా, కోపం వస్తూ ఉందా, చెడు అలవాట్లకు బానిసలు అయిపోతున్నారా అంటే ఖచ్చితంగా మీ పేరుని చెక్ చేసుకోండి. సో మీ అందరికీ ఒక ముఖ్యమైన విషయం, సో మీ పేరులో బలం ఎంత ఉంది? సో నిజంగా మీ పేరులో బలం ఎంత ఉందో మీకు తెలుసా? సో చాలా ఇబ్బంది అయినప్పటికీ, చాలా గొంతు నొప్పి వస్తున్నప్పటికీ మీ అందరికి రిప్లైలు ఇస్తున్నాను. సో మేము 2000లో తమ్మన్నా గారికి ఇచ్చాం, 99లో జయలలితకు ఒక ఏ యాడ్ చేసాం, ఎస్ఎం కృష్ణ నాన్నగారి క్లయింట్, 2006లో యడ్యూరప్ప టు యడ్యూరప్ప, అత్తిలి మురుగదాస్, శ్రీవాస్, శ్రీనివాస్ రెడ్డి, ఎప్పుడు అద్రిందయ చంద్రం 2004-5 period, is our client. So we are all well established with more than 40 lakhs clients. నేను క్లయింట్స్ కోసం మీ పేరు ఎలా ఉందో చెప్పడం లేదు, సర్వీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నాను. అంటే కొన్ని వాట్సాప్స్ ఎక్కువైనప్పుడు ఎగిరిపోతున్నాయి. చాలామంది ఏమంటే మీరు పబ్లిసిటీ కోసం ఇస్తున్నారు చెప్తున్నారు అని. వాట్సాప్స్ ఎక్కువ వచ్చినప్పుడు కొన్ని ఎగిరిపోతాయి. మీకు రిప్లై రాకపోతే మళ్ళీ ఫార్వర్డ్ చేయండి. మీరందరూ బాగుండాలని మంచి మనసుతో రిప్లైలు ఇస్తున్నాను, నాకు పబ్లిసిటీ కోసం కాదు. అమెరికానికి 2001లో నాన్నగారు AAMIR ఇచ్చారు, ఆశీర్వాద్కి AA AA ఇచ్చింది మేమే, న్యాచురల్ ఒక 6 ఒక L add చేసింది మేమే. సో మాకు పబ్లిసిటీ <laughs> అవసరం లేదు, మాకు కొన్ని లక్షల మంది క్లయింట్స్ ఉన్నారు. నేను MBBS చేసి ఈ ఫీల్డ్లోకి వచ్చానంటే ఊహించుకోండి, 5 ఏళ్ళు గవర్నమెంట్ సర్వీస్లో ఉండి సబ్జెక్ట్ పవర్. నేను మీ పేరులో బాగుంటే మీరు అదృష్టవంతులని రిప్లై ఇస్తాను.
రాంగ్ నంబర్స్ ఉన్నవాళ్ళు లేట్ చేయకుండా అపాయింట్మెంట్ తీసుకోండి. రాంగ్ ఉన్నప్పుడు మళ్ళీ ఇంకొక పేరు ఇంకో పేరు పెట్టకండి. ఈ దోషాలు వాళ్ళకు కూడా అతుకునే ప్రమాదం ఉంది. సో మీ full name, calling name, date of birth క్లియర్గా నేమ్ పెట్టి వదిలేస్తే date of birth, name, full name మూడు కావాలి. మీరు ఏ ఊరి నుంచి వాట్సాప్ చేస్తున్నారు, ఏ ప్రోగ్రామ్ చూసి వాట్సాప్ చేస్తారో ఆ ప్రోగ్రామ్ కూడా నాకు ఫార్వర్డ్ చేయండి. సో నా పర్సనల్ వాట్సాప్ నంబర్ టీవీలో కనిపించే 3 నంబర్స్కి వాట్సాప్ చేయొచ్చు, ఒక్క నంబర్కే చేయండి, అందరికీ చేయకండి. సో నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9951197198, 9951197198. WhatsApp చేసిన 24 అవర్స్ లోపల రిప్లై వస్తుంది. కొంతమందికి 10 నిమిషాలు, కొంతమంది 20 నిమిషాలు, last will be 24 hours. WhatsApp ఏంటంటే కాల్స్ చేస్తున్నారు, చూసుకోండి అని చెప్తున్నారు, దయచేసి ఇవి చేయకండి. రిప్లైని పెడుతున్నారు, పెట్టకండి. వాట్సాప్ చదివలే, నా నంబర్ నుంచి మీకు రిప్లై రాదు, నా ఆఫీస్ నంబర్స్ నుంచి మీకు రిప్లై వస్తుంది. రాంగ్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకొని లైఫ్లో మంచి సక్సెస్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.